బంగ్లాదేశ్లో ఈ మధ్య జరుగుతున్న కొన్ని పరిణామాలు భారతదేశానికి ఎందుకు పెద్ద తలనొప్పిగా మారాయి? ఓ ప్రముఖ విదేశీ వ్యవహారాల నిపుణుడి విశ్లేషణ ఆధారంగా ఈ క్లిష్టమైన పరిస్థితిని మనం స్టెప్ బై స్టెప్ అర్థం చేసుకుందాం.
బంగ్లాదేశ్లో పరిస్థితి భారతదేశానికి అత్యంత ఆందోళనకరంగా ఉంది. ఇది ఎవరో అన్నమాట కాదు, ఫారిన్ అఫైర్స్ ఎక్స్పర్ట్ రాబిందర్ సచ్దేవ్ చేసిన హెచ్చరిక. ఈ ఒక్క వాక్యం చాలు కదా అక్కడ సీన్ ఎంత సీరియస్గా ఉందో అర్థం చేసుకోవడానికి. ఇంతకీ ఆయనెందుకలా అన్నారు? ఈ మొత్తం ఆందోళనకు కారణమైన ఒక దారుణ ఘటనతో మొదలుపెట్టి, దాని వెనుక ఉన్న భారత వ్యతిరేకతను, జనాభాలో వస్తున్న మార్పులను, ఇంకా బయటి శక్తులు దీన్ని ఎలా వాడుకోవచ్చు అనేవి కూడా చూద్దాం. ఫైనల్గా ఈ పరిణామాలన్నీ ఆ ప్రాంత భవిష్యత్తుపై ఎలాంటి ప్రభావం చూపిస్తాయో చర్చిద్దాం. సరే, ఇంత పెద్ద ఆందోళనకు అస్సలు ట్రిగ్గర్ పాయింట్ ఏంటి? మైమెన్ సింగ్లో జరిగిన ఒక దారుణమైన మూకదాడి. అదే ఈ మొత్తం చర్చకు కేంద్రబిందువు. అయ్యో, ఈ దారుణమైన దాడిలో ప్రాణాలు కోల్పోయిన వ్యక్తి పేరు దీపు చంద్రదాస్.
అతని మీద ఆరోపణ ఏంటంటే దైవదూషణకు పాల్పడ్డాడని. కాని ఇది ఎలాంటి ఆధారం లేని ఆరోపణ. కేవలం ఈ ఆరోపణతోనే ఒక గుంపు అతనిపై దాడి చేసింది.
డిసెంబర్ 18న మైమెన్ సింగ్లో జరిగింది ఎంత దారుణమంటే, ఒక గుంపు అతని కొట్టి చంపేసింది. అంతటితో ఆగకుండా అతని మృతదేహాన్ని ఉరితీసి నిప్పంటించారు. చాలా ఘోరం.
ఈ ఘోరమైన ఘటనపై బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రభుత్వం వెంటనే రియాక్ట్ అయింది. వాళ్ళు ఏమన్నారంటే, కొత్త బంగ్లాదేశ్లో ఇలాంటి హింసకు అస్సలు చోటులేదు. ఈ నేరానికి పాల్పడిన వాళ్లని ఖచ్చితంగా శిక్షిస్తాం అని చాలా గట్టిగా చెప్పారు.
మాటలే కాదు, చేతలు కూడా ఉన్నాయి. ఆ తాత్కాలిక ప్రభుత్వ ప్రధాన సలహాదారు చెప్పిన దాని ప్రకారం ఈ హత్యకు సంబంధించి అప్పుడే 10 మందిని అరెస్టు చేశారట. అయితే ఈ ఒక్క ఘటనే మొత్తం సమస్య కాదు. నిపుణులేమంటున్నారంటే ఇది జస్ట్ ఐస్బర్గ్ టిప్ మాత్రమేనట. అసలు సమస్య ఇంకా పెద్దది. అదే బంగ్లాదేశ్లో మెల్లమెల్లగా పెరుగుతున్న భారత వ్యతిరేక భావన.
రాబిందర్ సచ్దేవ్ కూడా ఇదే పాయింట్ను చాలా క్లియర్గా చెప్పారు. మనమక్కడ పెరుగుతున్న యాంటీ ఇండియా సెంటిమెంట్ను చూస్తున్నాం. ఆయన దృష్టిలో ఇదే అసలు సమస్యకు రూట్ కాజ్.
ఈ భారత వ్యతిరేకతకు తోడు నిపుణులు ఇంకో లాంగ్ టర్మ్ ప్రాబ్లంను కూడా హైలైట్ చేస్తున్నారు. అదే బంగ్లాదేశ్ జనాభాలో, అంటే డెమోగ్రఫీలో వస్తున్న మార్పులు. నిపుణులు చాలా స్పెసిఫిక్గా చెప్తున్న విషయం ఏంటంటే, బంగ్లాదేశ్లో హిందూ జనాభా శాతం క్రమంగా తగ్గుతూ వస్తుందట. ఇది భారతదేశానికి చాలా పెద్ద ఆందోళన కలిగించే విషయం.
ఒక దేశంలో ఇంటర్నల్గా ఇలాంటి టెన్షన్స్ ఉన్నప్పుడు బయటి శక్తులు చూస్తూ ఊరికే ఉంటాయా? ఉండవు కదా. ఈ లోపలి గొడవలను వేరే దేశాలు తమకు అనుకూలంగా ఎలా వాడుకునే ప్రమాదముందో ఇప్పుడు చూద్దాం. నిపుణులు ఒక డేంజరస్ చైన్ రియాక్షన్ గురించి వార్న్ చేస్తున్నారు. చూడండి, స్టెప్ 1.
దేశంలో పెరుగుతున్న యాంటీ ఇండియా సెంటిమెంట్ ఒక ఓపెనింగ్ క్రియేట్ చేస్తుంది. స్టెప్ 2, పాకిస్తాన్ లాంటి శత్రుదేశాల ఏజెన్సీలు ఈ సెంటిమెంట్ను వాడుకుంటాయి. స్టెప్ 3, వాళ్లు కావాలనే బంగ్లాదేశ్, ఇండియా మధ్య గొడవలను ఇంకా పెద్దవి చేస్తారు. సో సింపుల్గా చెప్పాలంటే ఇక్కడ రెండో ప్రమాదాలు ఒకేసారి వస్తున్నాయన్నమాట. ఒకటి, దేశంలోనే పెరుగుతున్న అంతర్గత అశాంతి, అంటే హిందూ జనాభా తగ్గడం, యాంటీ ఇండియా ఫీలింగ్ పెరగడం. రెండు, ఇదే అదనుగా బయటి శక్తులు దూరి ఈ రెండు దేశాల మధ్య సంబంధాలను చెడగొట్టే ప్రమాదం. అయితే ఈ పరిణామాలన్నీ ఫైనల్గా ఎక్కడికి దారితీస్తాయి? ఈ విశ్లేషణ నుండి మనం గ్రహించాల్సిన కీ పాయింట్స్ ఏంటి? నిజంగానే మన ముందు ఒక అస్థిరమైన భవిష్యత్తు ఉందా? ఒకసారి క్విక్గా రీక్యాప్ చేసుకుందాం. ఒక దారుణమైన మూకదాడితో మైనారిటీల సేఫ్టీ మీద ప్రశ్నలొచ్చాయి. దీని వెనుక పెరుగుతున్న భారత వ్యతిరేకత, మారుతున్న జనాభా లెక్కలు ఉన్నాయని నిపుణులంటున్నారు. వీటన్నిటినీ బయట శక్తులు వాడుకునే ప్రమాదం కూడా ఉంది. సో అక్కడ మత సామరస్యం కోసం చాలా స్ట్రాంగ్ యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఒక దేశంలోని అంతర్గత సమస్యలకు బయట శక్తుల ఒత్తిడి తోడైతే ఆ ప్రాంతం యొక్క స్థిరత్వం ఏమవుతుంది? ఇది నిజంగా ఆలోచించాల్సిన ప్రశ్న. ఈ ప్రశ్నతోనే ఈ విశ్లేషణను ముగిద్దాం.